ఎక్కువగా ఆడవాళ్ళు వస్తున్నారు కదమ్మా! వాళ్ళ కోరికలు ఎలా ఉంటున్నాయి? వాళ్ళు అంటే ఎటువంటి భర్త కావాలని కోరుకుంటున్నారు?
కాలాన్ని బట్టి అభిప్రాయాలు మారుతుంటాయండి మనుషుల్లో కూడా. 50 సంవత్సరాలతో మేము ప్రవేశపెట్టినప్పుడు సుమారు 12-14 సంవత్సరాలు అవుతుంది ఇది స్టార్ట్ చేసి. ఈ 14 సంవత్సరాల్లో ప్రవేశపెట్టినప్పుడు ఒక తోడు కోసం మాత్రమే చూసేవాళ్ళు. ఒక మనిషి మాట్లాడుకోవడానికి, నా మంచి చెడ్డలు మాట్లాడుకోవడానికి ఒక తోడు దొరికితే చాలని.
ఓ 14 సంవత్సరాల క్రితం.
ఇప్పుడు ఏంటంటే ఒక 5-6 సంవత్సరాలు అలా గడిచింది. 5-6 సంవత్సరాల తర్వాత అభిప్రాయాలు మారుతూ వచ్చాయి. అంటే ఆ తోడు కావాలన్నదే ప్రధానం ఉండేది. ఇప్పుడు కూడా తోడు కావాలి, కానీ ఎలాంటి తోడు కావాలి అనే దానికి ప్రయారిటీస్ పెరిగాయి. ఏంటంటే బాగా డబ్బున్నోళ్ళు కావాలి, యంగ్గా ఉన్నవాళ్ళు కావాలి, అందంగా ఉన్నవాళ్ళు కావాలి, నన్ను బాగా దేశ దేశాలు తిప్పాలి, ఆయన ఆస్తిలో నాకు కూడా వాటా కావాలి, లేదా ఓ ఇల్లు కావాలి అని ఇలాంటి కోరికలు పెరిగిపోయాయి.
ఓకే. ఎక్స్‌పెక్టేషన్.
ఏదో ఒక మనిషి తోడుంటే చాలన్న భావన తగ్గిపోయింది ఆడవాళ్ళల్లో. ఇక మగవాళ్ళు యంగ్గా ఉండాలి, ఆయనకి 80 ఏళ్ళు వచ్చినా సరే ఈవిడ 50, ఇంకా తక్కువ 35 అయితే ఇంకా మంచిది. అది మొన్న నుంచి మగవాళ్ళల్లో ఉన్న భావమేమో నాకు తెలీదు. యంగ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి, నాకు వండి పెట్టాలి, నా సేవ చేయాలి, నాకు ఎంత వయసైనా ఉండని నాకు మాత్రం యంగే కావాలి, నా కూతురు వయసు దాన్ని పెళ్ళి ఎలా చేసుకుంటాను ఆలోచన లేదు. యంగ్గా ఉండాలి, అందంగా ఉండాలి, నాతో పాటు బయట తిరగలిగి ఉండాలి, ఎక్కడికైనా వెళితే నా భార్యని పరిచయం చేసుకునేలా ఉండాలి అనే కోరిక మగవాళ్ళలో. అంటే అభిప్రాయాలు మారుతున్నాయి. ఎవరో ఒక తోడు ఉంటే చాలే ఇదివరకు అనుకుంటే, ఇప్పుడు ఆ తోడులో మళ్ళీ యంగ్ అండ్ ఎనర్జెటిక్, మళ్ళీ అందంగా, మళ్ళీ బాగా చదువుకుని ఉండాలి, నాతో బయటికి తిరగలిగి ఉండాలి, ఇలాంటి కోరికలు మగవాళ్ళలో. అంచేత ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ప్రయారిటీస్ మారుతున్నాయి. ఒక తోడు కావాలి కానీ ఎలాంటి తోడు కావాలనే దాంట్లో ప్రయారిటీస్ మారుతున్నాయి.
అంటే ఆస్తి లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళని తీసుకోరు జనరల్‌గా.
చేసుకోరు జనరల్గా 100కి 99 మంది చేసుకోరు, 99 మంది చేసుకోరు,
ఆ! ఆస్తి ఎక్కువుందనుకోండి. ఒక 5, 6 సంవత్సరాలు తేడా ఉన్నా సరే చేసుకుంటారు.
చేసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే మీరన్నట్టు 5-6 సంవత్సరాలు తేడా, ఇప్పుడు 55 ఏళ్ళ ఉందనుకోండి, ఆమె 60 దాటితే చేసుకోదు. స్టార్టింగ్ లో మాకు 10 ఏళ్ళు 15 ఏళ్ళ తేడాతో పెళ్లిళ్ళు అయ్యాయి. ఇప్పుడు చేసుకోవటల్లా 4 ఏళ్ళు 2 ఏళ్ళు తేడా అసలు మ్యాక్సిమం, అంతకంటే వద్దు. మహా అయితే 55 నాకుంటే 60 దాటితే నాకు వద్దు. 2 ఏళ్ళు చిన్నవాడైనా పర్వాలా, నాకు 55, ఆయన 52 53 ఏళ్లవాడైనా పర్వాలేదు. పెద్దవాడు మాత్రం వద్దు. 70 ఏళ్ళు దాటితే అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్, పెళ్ళే చేసుకోరు. ఎందుకంటే 70 ఏళ్ళ వాడిని పెళ్లి చేసుకుని వాడికి రోగాలు రొచ్చులు, వాడికి చాకరీ చేయడం తప్ప మా సరదాలు ఏం తీరుతాయండి? మేము పెళ్లి చేస్తున్నది మా సరదాలు తీరడం కోసం. నన్ను షికార్లు తిప్పాలి, సినిమాలు తిప్పాలి, ఫారెన్ టూర్లు తీసుకెళ్ళాలి, ఈ సరదాలన్నీ ఆయన ఏం చేస్తాడు? 3 గంటలు సినిమా హాల్లో కూర్చోలేడు, నడుం నొప్పి. హోటల్లో బయటకు వెళ్ళి భోంచేద్దామంటే తింటే పడదు. అలాంటి ఆ వయసు వాడిని చేసుకొని మేమేం ఎంజాయ్ చేస్తాం? అంచేత లైఫ్ అనేది మా ఎంజాయ్మెంట్కి మాత్రమే అన్న భావన ఎక్కువగా ఉంది. ఎందుకంటే 50+ ఉంటారు, వాళ్ళకి ఇంకా తిరగాలనే సరదా ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళలో.